ఓకే.
బెల్లంతో నువ్వులుండ చేసుకోవడం, అది కొంచెం మోతాదులో ఎలా చేసుకోవాలని చెప్తున్నానండి. ఇది పావు కేజీ నువ్వు పప్పు, యాభై గ్రాములు తక్కువ పావు కేజీ అంటే రెండు వందల గ్రాములు బెల్లం వేసి, నువ్వుల ఫ్లేవర్ ఎక్కువ కావాలని నేను తగ్గించాను, లేదంటే పావు కేజీకి పావు కేజీ వేసుకుంటే సరిపోద్ది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. గరుగ్గా మిక్సీ వేసుకోవాలి. ఇవ్వండి, బరకగా గుండయ్యింది. ఈ రెండు కలుపుకోవాలి. కొంచెం పాలు, పచ్చివి ఆవు పాలు, బెల్లానికి ఎక్కువ పాలు పడవండి, చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఇలా వేసి దంచుకోవాలి. ఈ దంచడంలోనే టేస్ట్ ఉన్నది. పూర్తిగా దంచుకుంటే బాగుంటుంది, కానీ అంత ఓపిక లేవు ఎవరికి. అందుకోసం కొంచెం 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 తయారు చేసుకోవడం అండి. ఇలా దంచుకునేటప్పుడు కొంచెమే కదా, కాస్త ఓపిక పెడితే ఆయిల్ వచ్చేటట్టు మనం దంచామనుకోండి, రుచి చాలా బాగుంటుంది, పాడవకుండా బయటనే చాలా రోజులు ఉంటుంది. ఈ ఎన్నాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు పెడుతున్నాం. నూనె వచ్చేటట్టు దంచండి. ఇలా నూనె వచ్చినట్టు దంచుకోవాలి. పావు కేజీ పప్పుకి ఏమాత్రం అవుతాయి. అయినాయి కదా. ఇవి వారం రోజులు బయటనే నిల్వ ఉంటాయండి. మనం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ముందు రోజు చేసుకోండి. దేవుడి దగ్గరికి ఆ రోజు కొంచెం నాలుగు ఉండల వరకు మనం పప్పు బెల్లం ఉంచేసుకున్నామంటే ఆ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పుట్ట దగ్గరికి పట్టుకెళ్ళిపోవచ్చు.